100 రూపాయలు వేయాలి వీళ్ళకు ట్యాక్స్ అని చెప్తుంది.
కమర్షియల్ అయితే.
కమర్షియల్ అయితే అంటే పర్మిషన్ కమర్షియల్ తీసుకొని కమర్షియల్ కట్టుకుంటే ఏం ఇబ్బంది లేదు. రెసిడెన్షియల్ తీసుకొని కమర్షియల్ కడితే 100 రూపాయలు వచ్చే నీ ప్రాపర్టీ ట్యాక్స్ 200 రూపాయలు చేయాలని చెప్తుంది. అయితే వీళ్ళు ఏం చేసిర్రు, ఇట్లా చేయకుండా 100 రూపాయలు ఎగ్జాంపులే చెప్తున్నాను ఇది 100 రూపాయలు అని మళ్ళీ ఇదోటి అంటారు మా వాళ్ళు.
అదే ఓకే, ఎగ్జాంపుల్ అప్రాక్సిమేట్.
100 రూపాయలు దాన్ని 20 రూపాయలకు చేసిర్రు. ఈయన కొత్తగా రాగానే ఆయనతో ఏం చేసిండు, గమనించిండు ఈ విషయం. గమనిస్తే ఈయన దగ్గర బాగా మంచి ఉన్నాడని మేము కూడా అనుకున్నాం. అనుకున్నాక కౌన్సిలర్లకు చెప్పిండు. ఏమని చెప్పిండు, నేను సార్ ఇట్లా ఈ 100 రూపాయలు రావాల్సింది 20 రూపాయలే వస్తుంది, నేను రివిజన్ చేస్తా, రివిజన్ చేసి నేను ప్రాపర్టీ ట్యాక్స్ని పెంచుతా అని అన్నాడు. అయితే ఈ 100 రూపాయలు 20 రూపాయలు ఉండే కదండి, అప్పుడు సిద్దిపేట రెవెన్యూ 15 కోట్లు, 100 నుంచి 20 రూపాయలు 15 కోట్లు. ఈయన గమనించినాక ఏం చేసిండు, దీన్ని ఈ 100 రూపాయలు రాసిండు, ఈడ 100 రూపాయలు రాసి నోటీస్ ఇచ్చిండు, ఓనర్కి నోటీస్ ఇచ్చిండు నాకు
సో ఇక సిద్దిపేట మున్సిపల్లో ఎన్ని కమర్షియల్ ఇట్లా రెసిడెన్షియల్ కమర్షియల్ అన్ని రివ్యూ చేసేసిండు.
అని చేసి నోటీసులు ఇచ్చిండు. 100 రూపాయలు కట్టాలని నోటీస్ ఇచ్చిండు. 100 రూపాయలు కట్టాలతో నేనేం చేసిన, నాకే ఇచ్చింది కదా నోటీసు. నేను ఏం చేసిన, మీరు కమిషనర్ అనుకుందాం పోయినా, సార్ నాకు 20 రూపాయలు వచ్చింది, 100 రూపాయలు ఏం చేస్తారు సార్, లేదు పోయి మీకు 100 రూపాయలు వచ్చింది కట్టాలి అన్నాడు. అయితే నేను గిట్లే ఎవరినో పట్టుకున్నా, ఇక నేను అల్లనే వాళ్ళ పనిచేసే అధికారినే పట్టుకుంటే ఆయన ఆమె అనిపించారు. దీన్ని ఏం చేసిండు, ఈ 100 రూపాయలు రావాల్సింది 40 రూపాయలకు చేసిండు దీన్ని. అంటే ఇక్కడ 20 నుంచి 20 పెంచిండు. మాకేం చెప్పిండు కౌన్సిలర్లకు ఏం చెప్పిండు, 20 రూపాయలు ఉండే సార్ దీన్ని 40 రూపాయలు చేసిన అని చెప్పిండు. అంటే మేమేమనుకున్నామంటే పెంచిండు కదా ట్యాక్స్. అప్పుడు ఏం జరిగింది, ఈ 20 నుంచి 40 పెంచేసరికి దీన్ని 18 కోట్లు చేసిండు దీన్ని. అంటే 3 కోట్లు పెంచిండు. ఈయన రాగానే ఈయన చాలా హుషారు అనుకొని చప్పట్లు కొట్టినాం, సిడిఎంకి వెళ్ళి బహుమతి తెచ్చుకుంటే చప్పట్లు కొట్టినాం, స్వీట్లు పెట్టినాం, అన్నీ చేసినాం, అయిపోయింది.
అబ్బా, రెవెన్యూ పెంచారు అనుకోరు.
కానీ యాక్చువల్ ఇక్కడ అసలు చరిత్ర ఉంటుంది. నేను ఇప్పుడు మీకు ప్రూఫ్లు చూపిస్తాను, దీనిలో చూపిస్తాను మీకు నేను.
ఓకే.
ఇది ఈ 100 రూపాయలు రావాల్సింది ఏం చేసిండు, యాక్చువల్లీ ఈ 100 రూపాయలు ఉన్నది ఉన్నట్టు నువ్వు వసూలు చేసే సిద్దిపేట రెవెన్యూ ఇవాళ 30 కోట్లకు ఉంటుంది. ఏదో నేను చెప్పడం అని కాదు, ఈరోజు కూడా చెప్తున్నా, ట్యాక్స్ యాజ్ ఏ ఒక కౌన్సిలర్ కొడుకు కాదు, యాజ్ ఏ సిద్దిపేట సిటిజన్గా నాకు ఒక రెవెన్యూ ఆఫీసర్ని అప్పచెప్పండి.
ట్యాక్స్ వసూలు 30 కోట్లకు.
ఏదో అల్లిబుల్లి ఇట్లా ప్రెస్ మీట్ పెట్టి పోవడం అని కాదు, రేపు మీలాంటి వాళ్ళే అడుగుతారు, నీకేం ప్రూఫ్ ఉందని అడుగుతారు.
తప్పకుండా అడుగుతాం, ఖచ్చితంగా అడుగుతాం కదా.
అడిగినప్పుడు సమాధానం చెప్పకపోతే నేనేదో అది చేసినట్టు అయిపోతుంది.
మరి అరే నీకేడన్నా ట్యాక్స్ తగ్గియలేదా, నీకేమైనా వెసులుబాటు ఇవ్వలేదా అని దుకాణం పెట్టినావా అనుకుంటారు కదా ఎవరన్నా.
అట్లా ఇంకొకటి చెప్తా, ఇక్కడ మంచి క్వశ్చన్ అడిగారు. ఇప్పుడు ఏమవుతుందంటే కాసేపటికి నేను చెప్తా. ఇప్పుడు నేను డోర్ నెంబరు ఇది మీకు ప్రైవేట్కి ఇస్తా, స్క్రీన్ మీద నేను డిస్ప్లే చేయలేను, ఎందుకంటే వాళ్ళు సదరు ఓనర్లు నా ఇట్లా థర్డ్ పార్టీ అంటారు, సెకండ్ పార్టీ అంటారు, నేను అది పడలేను.
చెప్పండి. ఓకే. ఓకే ఓకే ఓకే, వాళ్ళ రైట్ రైట్. ఓకే, పర్లేదు, చెప్పండి, పర్లేదు.
ఇప్పుడు దీనికి ఒక నోటీస్ తయారు చేసిండు. ఇట్లా నోటీస్ తయారు చేసి 11